ఫ్రెండ్స్, మొత్తం కుటుంబం హత్య నిజం తెలుసుకోండి. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి తన తల్లిదండ్రులు సోదరుని గొడ్డలతో నరికి చంపాడు. ఈ భూ వివాదం కారణంగా హత్యలకు పాల్పడ్డాడు. ఈ విషయం తెలుసుకుని స్థానికులు షాక్ కు గురయ్యారు. ఈ సంఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్ జిల్లాలో ఆదివారం దిలియా గ్రామంలో దారుణ హత్యలు జరిగాయి. అయితే ఈ వివాదం కారణంగా ఒక వ్యక్తి తన తల్లిదండ్రులు సోదరుని గొడ్డలతో నరికి చంపాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. ఈ సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ముగ్గురు మృతదేహాలను పోస్ట్ మార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ట్రిపుల్ మర్డర్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పరారీలో ఉన్న నిందితుడిని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు పోలీసు అధికారులు వెల్లడించారు. మరోవైపు ట్రిపుల్ మర్డర్ సంఘటన స్థానికంగా కలకలం రేపింది. అయితే ఈ విషయం తెలుసుకున్న ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఇటువంటి దాడులు చాలా తీవ్రమైన పరిణామాలకు లోను తీస్తాయని, ఇటువంటి తక్షణమే అరికట్టాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా సూచనలు చెప్పారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.